దర్శనం అయ్యింది కానీ కళ్యాణం అయిపోయే వరకు మమ్మల్ని వదలలేదు.
లాస్ట్ ఇయర్ కూడా ఇట్లానే చూసింది కదా.
అంతకు ముందు చేశారు. Last year at least better, ఇప్పుడైతే వరస్ట్.
సో ప్రభుత్వానికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
చాలా చెప్పదలుచుకున్నాము, చాలా ఉంది చెప్పడానికి. ఎందుకంటే మళ్ళీ they were flopped because endowment ఎండోమెంట్ కాదు, ఎండోమెంట్ అంటే గవర్నమెంట్ అనొద్దు అంటారు, కానీ రెండు ఒకటే, రెండు కలిసి పనిచేస్తాయి కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి.
కొద్దిగా ముందరికి వెళ్ళండి.
లక్షలాది మంది భక్తులు వచ్చే ప్లేసెస్కి ఇట్లా నార్మల్గా మా శివశక్తులకి ఇన్ని సంవత్సరాలుగా మేము వచ్చే వాళ్ళని కూడా గుర్తించకుండా, గ్రహించకుండా, అట్లీస్ట్ ఒక ఐడెంటిటీ ఇవ్వకుండా, నేను వెళ్ళి మంత్రులను కలిశాను, అందరినీ రిప్రజెంట్ చేశాను, అయినా కానీ సేమ్ వాళ్ళది వాళ్ళు అంటే ఇక ఏం చెప్పాలి, చెప్తే బాగుంటుంది నా నోటి నుంచి.
కాళ్ళ దగ్గరికి వెళ్ళాం కదా.
ప్లీజ్ మెల్లిగా మెల్లిగా మెల్లిగా, వాళ్ళు కింద పడతారు, మెల్లిగా.